సో ముందుగా పాయి వచ్చేస్తాను ఈ సినిమాకి నాకు అసలు ఏం సంబంధం లేదండి గోపి గారిని కలిసి ఫోన్ చేస్తుంటే రామ్ ప్రసాద్ ఒక మూవీ ఉంది దానికి ట్రీజర్ లాంచ్ వెళ్దాం అంటే సార్ నన్ను పెళ్ళైకా సార్ బాగోదంటే రాంప్రసాద్ సినిమా అంటేనే మనతో ఒక ఫ్యామిలీ మన ఫ్యామిలీ ఫంక్షన్ కి వెళ్తున్నాను రా అన్నారు సో మా గోపి గారు అంత మంచి మనిషి సో చిన్నది పెద్ద ఉండదు అలాగనే ఒకటే ఆలోచించాను అవును కదా మనంతో సినిమా ఫ్యామిలీ కదా రేపు నాకు అవసరం వస్తే వాళ్ళు రావచ్చు కదా అని చెప్పి ఆ ఒక్క ఉద్దేశంతో వచ్చాను సో మిమ్మల్ని అందరం చూసినట్టు అందరూ ఫ్యామిలీ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది నాకు ఇంతకడా కాంబినేషన్ బాగా నచ్చింది ఇస్మాయిల్ ముస్లిం టైటిల్ రాధాకృష్ణ తెలుగు ఆ అల్లా బ్లెస్సింగ్స్ ఆ కృష్ణుడు బ్లెసింగ్స్ రెండు ఉంటాయి మీకు సినిమా పెద్ద హిట్ అవుతుంది ఖచ్చితంగా అండ్ సినిమాలో ఉన్న క్యారెక్టర్లందరికీ పేర్లు ఉంటే మీకు ఆ పేర్లతో పాటు ఇంకా మంచి పేరు రావాలి సినిమా హిట్ అయ్యి మంచి పూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ప్రొడ్యూసర్ గారు మీకు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకో సినిమా తీసే రేంజ్కి వెళ్ళి డబ్బులు మనసు కోరుకుంటున్నాను మీకు కరియర్ కోరుకోకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఇంటికి వచ్చేంతా డబ్బులు కోరుకుంటున్నాను ఖచ్చితంగా ఆల్ ద బెస్ట్ అండ్ మ్యూజిక్ గురించి చెప్పాలి సార్ నిజంగా సార్ పాటలు మనం ఇంటుంటే కొన్ని నచ్చకపోతే ఫార్వర్డ్ చేస్తాం ఇది అలా కాదు మళ్ళీ విని వినే ఎలా అనిపించే పాటలు మాతో అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు అండ్ హీరో గారు ఆల్ ద బెస్ట్ మీకు కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత హీరోయిన్ మిత్రుకి ఇంకో రెండు సినిమాలు రావాలి మీకు కూడా ఈవెంట్ అనేది రెండు ఈవెంట్లు రావాలి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చినంత షాక్ ఏంటంటే ఫ్రెండ్ కాక్చువల్ తన పెళ్ళే నన్ను అది ఒకటే ఫీల్ అవుతున్నాను మనం బయటికి మాట్లాడుతున్న తర్వాత అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ పాండ అందరికి